What should you do?
మీరేం చేయాలి?
Rise up early and be filled with the fire.
పెందల కడనే లెగవాలి, అగ్ని చేత నింపబడాలి, పరిశుద్ధాత్మ అగ్ని చేత.
Fire of the Holy Spirit. Beg Him and receive Him.
ఆయన్ని బ్రతిమలాడి ఆయన్ని స్వీకరించాలి.
Let Him burn within you.
ఆయన మీలో మండుచూ ఉండనివ్వండి.
Let Him give you a zeal for what you need to study or do that day.
మీరు ఆ రోజున చేయవలసిన దానికి, చదువుకోవాల్సిన దానికి తగిన ఉత్సాహాన్ని ఆయన ద్వారా మీరు పొందుకోనండి.
Go with the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తితో ముందుకు వెళ్ళండి.
Whatever you do will prosper.
మీరు చేయనిదంతా కూడా సఫలమవుతోంది.
So, what does it mean when God says, I'm going to make you an influencer of men?
దేవుడు మిమ్మును నాలాగా ప్రభావితం చేసే వ్యక్తిగా చేయగోరుతున్నానంటే దాని యొక్క భావం ఏమిటి?
Don't focus on having to reach and keep so many followers.
అనేక మంది ఫాలోవర్లు ఉండాలి, నేను ఆ స్థాయిని చేరుకోవాలనే దాని మాది మాత్రమే శ్రద్ధ ఉంచకండి.
Focus on becoming a good influencer.
మంచి ప్రభావితాన్ని కలిగి ఉంచగలిగే వ్యక్తిగా ఉండడానికి మీ దృష్టిని సారించండి.
Don't be deceived to get so many likes out of people,
ప్రజల యొద్ద నుంచి చాలా లైక్స్ రావాలి అని దాని మీదే దృష్టి పెట్టకండి.
so many friends, so many people listening to what you have to say.
అనేక మంది స్నేహితులు, అనేక మంది మీరు చెప్పేదాన్ని వినాలని కోరుకునేవారు.
In this young age, it's important to become a good influencer,
ఈ చిన్న వయసులో మంచి ప్రభావితాన్ని కలిగించే వారిగా ఉండడం అనేది ప్రాముఖ్యం.
to be crafted and molded into becoming a good influencer.
మంచి ప్రభావితాన్ని కలిగించే వారిగా చెక్కబడ్డం, రూపించబడ్డం ప్రాముఖ్యం.
It's a process.
ఇది ఒక పద్ధతి, కొనసాగే పద్ధతి.
And God will really mash us to become a good influencer.
దేవుడు మనల్ని మంచి ప్రభావితం కలిగించే వ్యక్తులుగా ఉండడానికి అమర్చి రూపించి సిద్ధం చేస్తారు.
He will weed out all the bad stuff
ఆయన మనలో ఉన్న చెడు అంతటినీ కూడా తొలగించి వేస్తారు.
and add every good ingredient of His within us.
ఆయన తనలో తన యొక్క మంచి దానిని మనలో మూలకముగా కలిపి సమ్మిళితం చేస్తారు.
One by one by one, He will teach you and mold you.
ఒక్కొక్కటిగా ఆయన మీకు నేర్పించి చక్కని అమరికలోనికి తీసుకొస్తారు.
And you will gather all the ingredients of God that you need to shine in this world.
మీరు ఈ లోకములో ప్రవాసించడానికి సంబంధించి దేవుని యొక్క మూలకాలు శ్రేష్టమైన వాటన్నిటిని కూడా ఒకదాని వెంబడి ఒకటి స్వీకరిస్తారు.
Proverbs three six says,
సామెతలు మూడు ఆరు ఏమని చెప్తుందంటే, నీ మార్గములన్నిటిలో ఆయన అధికారానికి ఒప్పుకొనుము,
in all your ways, submit to Him. He shall make your path straight.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
God has promised this.
దేవుడు దీన్ని వాగ్దానం చేశారు.
All that we need to do is
మనం చేయవలసిందల్లా ఏమిటంటే
submit our ways to Him.
మన మార్గములు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి.
Before my marriage,
నా యొక్క వివాహానికి ముందు, నా యొక్క సేవా పరిచర్యకు ముందు, నా యొక్క విద్యకు ముందు
before my ministry, before my studies, choosing the right path, I always say,
సరైన మార్గాన్ని ఎంపిక చేసుకోవాలి.
నేను ఎల్లప్పుడూ ఏమనుకున్నానంటే, కేవలం నీకే తెలుసు ప్రభువా, మీరేది నిర్ణయిస్తే నేను దాన్ని వెంబడిస్తాను.
only you know, Lord. Whatever you decide, I will follow. And it has always been the best for me.
అది ఎల్లప్పుడూ నా కోసం శ్రేష్టంగా ఉంది.
If you submit like that,
మీరు అలాగున లోబరుచుకుంటే ఏది తప్పుగా ఉండదు.
nothing will go wrong. God will open the perfect door for you and lead you in that direction.
దేవుడు మీకోసం పరిపూర్ణమైన ద్వారాన్ని తెరవజేసి ఆ దిశలో ఆయన మిమ్మల్ని నడిపిస్తారు.
And as He opens the door,
ఆయన ద్వారమును తెరచి ఉన్నప్పుడు
sometimes when God opens, it'll seem like a huge thing for you to do.
కొన్ని పర్యాయాలు దేవుడు ద్వారం తెరిచినప్పుడు అది మీరు చేయడానికి పెద్ద కార్యంగా అనిపిస్తుంది.
Maybe you've decided the wrong person for this path, Lord.
ఒకవేళ ప్రభువా ఈ మార్గానికి మీరు సరికాని వ్యక్తిని ఎంపిక చేసుకున్నారేమో అనిపిస్తుంది.
How can I fulfill this calling?
నేను ఈ పిలుపుని ఎలా నిర్వర్తించగలను?
How can I study this hard degree?
ఇంత కఠినమైన డిగ్రీ నేనెలా చదవగలను?
I am the wrong person.
నేను సరైన వ్యక్తిని కాదు.
No, my friend.
లేదు స్నేహితులరా,
God always opens big doors.
దేవుడు ఎల్లప్పుడూ పెద్ద ద్వారాలే తెరవజేస్తాడు.
Don't be afraid.
భయపడకండి,
Trust Him.
ఆయన మీద నమ్మిక ఉంచండి.
And His strength will come and be perfected within you to fulfill it.
ఆయన బలం మీలోనికి వచ్చి మీరు ఆ కార్యాన్ని పరిపూర్ణం చేయడానికి మిమ్మల్ని శక్తివంతులుగా చేస్తారు.
Take it blindly, trusting in His strength.
ఆయన బలం మీద నమ్మకం పెట్టి గుడ్డిగా దాన్ని మీరు చేపట్టుకోండి.
Because you don't have to go by yourself and accomplish with your strength.
ఎందుకంటే మీ బలంతో మీరు వెళ్ళి స్వయంగా దాన్ని మీరు పూర్తి చేయవలసిన పని లేదు.
It will be His strength, His wisdom, His power, His favor before all people.
అది ఆయన బలమై ఉంటుంది, ఆయన జ్ఞానమై ఉంటుంది, ఆయన శక్తి అయి ఉంటుంది. ప్రజలందరి ఎదుట ఆయన అనుగ్రహించు అనుగ్రహం అయి ఉంటుంది.
The way will open and welcome you.
ఆ విధంగా ద్వారం తెరవబడుతుంది, మార్గం మీకోసం ఆహ్వానించుతూ ఉంటుంది.
Just flow in it.
అందులో కేవలం ప్రవహిస్తూ ప్రయాణించండి.
Secondly, do your best.
రెండవదిగా, మీరు ఎంత చేయగలరో అంత శ్రేష్టంగా చేయండి.
Do your best for the Lord in your work.
మీ పనిలో ప్రభు కోసం శ్రేష్టమైనది చేయండి.
Romans twelve eleven says,
రోమా పన్నెండు తొమ్మిది ఏమని చెప్తుందంటే,
do not be slothful in zeal.
మీ యొక్క ఔత్సాహిక విధానంలో సోమరితనంతో ఉండొద్దు.
Be fervent in your spirit
ఆసక్తి విషయంలో మాంద్యులు కాకుండా ఆత్మలో తీవ్రంగా ఉండండి.
and serve the Lord with that fervence,
అతి తీవ్రమైన ఆపేక్షతో ప్రభువును సేవించండి, సంపూర్ణమైన ఉత్సాహంతో.
with all zeal. Go forward with that zeal to accomplish that for the Lord's sake.
ప్రభు నిమిత్తమై దానిని సంపూర్తి చేయడానికి అతి తీవ్రమైన ఉత్సాహంతో ముందుకు వెళ్ళండి.
Whatever you do should be to please Him.
మీరేదైతే చేస్తారో అది ప్రభువును ఆనందింప చేయడానికే.
And when we do our best for Him, it pleases Him.
మనం ఆయనకి శ్రేష్టమైనది చేసినప్పుడు అది ఆయనకు ఆనందాన్ని ఇస్తుంది.
Whatever you do should reflect Him.
మీరేం చేస్తారో అది ఆయనను ప్రతిఫలింప చేయాలి.
So coming first will reflect the power of Jesus.
కనుక మొదటి స్థాయిలో రావడం అనేది యేసు శక్తిని ప్రతిఫలింపచేస్తుంది.
The teachers will say, I know that boy.
టీచర్లు ఏమంటారు? నాకు ఆ అబ్బాయి తెలుసు,
I know why he has been able to come first.
అతను మొదటి స్థానంలోకి ఎలా వచ్చాడో నాకు తెలుసు అంటారు.
He behaves differently from the others.
ఎందుకంటే వేరే వారికంటే తన ప్రవర్తన వ్యత్యాసంగా ఉంటుంది.
He always talks about Jesus.
ఎల్లప్పుడూ యేసు గురించి మాట్లాడతారు.
That's why that boy is rising.
అందుచేతనే ఆ బాబు ఇంకా ఇంకా పైకి వచ్చేస్తున్నాడు.
Your life will testify the power of the Lord before others.
మీ జీవితం ఇతరుల ఎదుట దేవుని శక్తికి సాక్ష్యం ఇస్తుంది.
And you will reflect Jesus.
మీరు యేసును ప్రతిఫలింపచేస్తారు.
So don't wake up at eight o'clock
కనుక ఎనిమిది గంటలకు అన్నట్టుగా లెగవకండి.
and change your clothes immediately.
వెంటనే బట్టలు మార్చేసుకోవడం, bus కోసం పరుగులు పెట్టడం, వచ్చి క్లాసులో నిద్రపోవడం.
Run to catch the bus and come and sleep in the class. Let that practice change.
ఆ అలవాట్లన్నీ మారాలండి.
What should you do?
మీరేం చేయాలి?
Rise up early and be filled with the fire.
పెందల కడనే లెగవాలి, అగ్ని చేత నింపబడాలి, పరిశుద్ధాత్మ అగ్ని చేత.
Fire of the Holy Spirit. Beg Him and receive Him.
ఆయన్ని బ్రతిమలాడి ఆయన్ని స్వీకరించాలి.
Let Him burn within you.
ఆయన మీలో మండుచూ ఉండనివ్వండి.
Let Him give you a zeal for what you need to study or do that day.
మీరు ఆ రోజున చేయవలసిన దానికి, చదువుకోవాల్సిన దానికి తగిన ఉత్సాహాన్ని ఆయన ద్వారా మీరు పొందుకొనండి.
Go with the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తితో ముందుకు వెళ్ళండి.
Whatever you do will prosper.
మీరు చేయనిదంతా కూడా సఫలమవుతోంది.
God will give you maximum rewards.
దేవుడు అధికమైన బహుమానాలు మీకు అనుగ్రహిస్తారు.
More than what you try to do on your own.
మీరు స్వశక్తితో చేయడానికి ప్రయత్నం చేసే వాటికంటే అధికంగా.
Titus two seven says,
తీతు పత్రిక రెండు ఏడు ఏం చెప్తుందంటే,
in everything, set them an example by doing what is good.
ప్రతి విషయమందు మేలైనది చేయుచు వారికి మాదిరికరముగా ఉండండి.
We are called to show Jesus and do good to others.
మనము యేసును చూపిస్తూ ఇతరులకు మేలు చేయుటకు పిలువబడి ఉన్నాము.
Show His kindness.
ఆయన దయను చూపించండి, ఆయన ప్రేమను చూపించండి, ఆయన శ్రద్ధను చూపించండి, ఆయన శక్తిని చూపించండి.
Show His love. Show His concern. And show His power. When somebody is suffering next to you,
ఎవరైనా మీ ప్రక్కనున్న వారు బాధపడుతున్నారనుకోండి,
it is God keeping that person there as your responsibility.
మీ బాధ్యతగా బాధపడుతున్న వ్యక్తిని దేవుడే మీ ప్రక్కన అక్కడ ఉంచాడన్నమాట.
That is your cue to help them.
కనుక వారికి సాయం చేయడం అనేది మీ యొక్క బాధ్యత.
Many times we are too busy worrying about ourselves.
అనేక పర్యాయాలు మన గురించి మనం విచారిస్తూ చాలా రద్దీగా ఉండిపోతుంటాం.
If you're worried about getting likes for yourself,
మీకోసం లైకులు రావాలనేదే మీ చింత విచారం అయితే,
you will never even think about that person suffering right next to you.
మీ ప్రక్కనే బాధపడుతున్న వ్యక్తి గురించి మీరేమాత్రం ఎప్పుడూ కూడా విచారించరు.
He said to Peter, Matthew four nineteen,
ఆయన పేతురుతో చెప్పాడు, మత్తయి సువార్త నాలుగు పంతొమ్మిదో వచనం,
Peter, I will make you a fisher of men.
పేతురు, నిన్ను మనుషుల్ని పట్టే జాలరిగా చేస్తాను.
I will make you a fisher of men.
నేను నిన్ను మనుషుల్ని పట్టే జాలరిగా చేస్తాను.
You will catch men for my sake.
నీవు నా నిమిత్తమై మనుషుల్ని పట్టేసుకుంటావు.
You will also catch men, catch women for the sake of the Lord,
అలాగే మీరు కూడా ప్రభు నిమిత్తమై స్త్రీలను, పురుషుల్ని, మనుషుల్ని పట్టుకుంటారు.
and be a mighty blessing in their life.
మీరు వారి జీవితంలో బలమైన ఆశీర్వాదముగా ఉంటారు.
Tell him, I need you, Lord.
ఆయనతో చెప్పండి, ప్రభువా మీరు నాకు కావాలి.
I cannot go out in this world without you, Lord.
ఈ లోకంలో మీరు లేకుండా నేను ముందుకు వెళ్ళలేను ప్రభువా.
It's enough that I've been tempted.
నేను ఇంతవరకు శోధించబడింది ఇక చాలును.
It's enough that I've been deceived.
నేను మోసగించబడింది ఇక చాలును.
It's enough that I've chosen the wrong path again and again.
నేను మరలా మరలా తప్పు మార్గాన్ని ఎంపిక చేసుకున్నది ఇక చాలును.
It, it's enough that I've endured shame being called as a bad person.
చెడ్డ వ్యక్తిగా పిలువబడుతూ అవమానం పొందినది ఇక నా జీవితంలో చాలును.
I need your help, Lord.
మీ సహాయం నాకు కావాలి ప్రభువా.
Only you can be my one defense.
మీరు మాత్రమే నన్ను భద్రపరిచేవారు.
Only you can be my righteousness.
నీవు మాత్రమే నాకు నీతిగా ఉండగలవు.
How can I become such a great influencer without you?
అన్ మీరు లేకుండా అంత గొప్ప ప్రభావాన్ని కలిగించగలిగే వ్యక్తిగా నేను ఎలాగున ఉండగలను?
How can we become such a great person without you?
అంత అంత గొప్ప వ్యక్తిగా మీరు లేకుండా నేను ఎలాగున ఉండగలను?
We need you, Lord.
మీరు నాకు కావాలి ప్రభువా.
Tell him, my friends, let your heart truly speak to him.
ఆయనతో చెప్పండి స్నేహితులారా, మీ హృదయమును నిజముగా ఆయనతో మాట్లాడనివ్వండి.
Surrender to him.
ఆయనకు పూర్తిగా స్వాధీనం కండి.
Commit your path to him.
మీ మార్గములో ఆయన చెంతకు రానివ్వండి.
As Jesus is here to receive you.
యేసు ఇక్కడ ఉన్నారు మిమ్మును స్వీకరించడానికే.
Oh, he's opening your eyes to see him
మీరు ఆయనను చూచలాగున ఆయన మీ కన్నులు తెరవజేస్తున్నారు.
with visions, to see his beauty.
దర్శనములతోనూ ఆయన అందాన్ని, సౌందర్యాన్ని చూచినట్లుగా
Jesus has come to collect his children
యేసు తన బిడ్డల్ని ప్రోగు చేసుకోవడానికి వచ్చి ఉన్నారు.
with his nail-pierced hands,
తన యొక్క మేకుల గాయముల హస్తముతో
having suffered for you,
me నిమిత్తమై శ్రమ పొంది ఉన్నాడు.
to break the power of sin,
పాపపు శక్తిని బ్రద్దలు చేయడానికి, మరణపు శక్తిని బ్రద్దలు చేయడానికి,
break the power of death, break the power of temptations and deception.
శోధన మోసపు శక్తులను బ్రద్దలు చేయడానికే
Be our Savior, Lord.
ప్రభువా మీరు మమ్మల్ని రక్షించాలి.
Let the blood that you spill for your children wash them.
మీ బిడ్డల కొరకే మీరు చిందించిన రక్తము చేత వారు కడగబడాలి.
Wash them.
వారిని కడగండి ప్రభువా.
Make them a new person.
వారిని క్రొత్త వ్యక్తిగా మీరు చేయండి.
Holiness is coming.
పరిశుద్ధత వచ్చేస్తోంది,
Righteousness is coming.
నీతి వచ్చేస్తోంది,
Holy Spirit is coming.
పరిశుద్ధాత్ముడు వచ్చేస్తున్నాడు.
Every evil habit is falling.
ప్రతి చెడ్డ అలవాటు పడిపోతోంది,
Every wrong thinking is falling.
ప్రతి చెడు ఆలోచన పతనమవుతోంది.
Every bad way is leaving.
ప్రతి దుష్ట మార్గము విడిచిపెట్టిపోతోంది.
Every wrong path is being removed.
ప్రతి విధమైన చెడు ఆలోచన తొలగించబడుతోంది.
Oh, your heart of emptiness is being filled.
me హృదయములో ఉన్న శూన్యత్వము నింపబడుతోంది.
Fill them with the power of the Holy Spirit.
పరిశుద్ధ ఆత్మశక్తి చేత నింపండి, నింపండి ప్రభువా, నింపండి ప్రభువా.
Fill, Lord. Fill, Lord. Joy is coming.
సంతోషం వచ్చేస్తోంది, సంతోషం వచ్చేస్తోంది.
Joy is coming. Oh, like a loud thunder, it is thundering in your heart.
బలమైన ఉరుము వలె మీ హృదయములో ఉరుము ఉరుముతోంది.
Rise up for Jesus.
యేసు కోసమై పైకి లేవండి.
Be bold for Jesus.
యేసు కోసం ధైర్యంగా ఉండండి.
Serve Him, and your life will be full of joy.
ఆయనను సేవించండి. మీ జీవితం సంపూర్ణంగా సంతోషంతో ఉంటుంది.
Walking with Jesus, being a blessing to this world.
యేసుతో నడుస్తూ ఉంటారు. ఈ లోకానికి దీవెనగా ఉంటారు.
Let your glory fill them, Lord.
మీ మహిమ వారిని నింపునుగాక ప్రభువా.
Whenever they speak, whenever they speak, whenever they sing, whenever they pray, move in a mighty way, Lord.
వారెప్పుడు మాట్లాడినను సరే, వారెక్కడ పాడినను సరే, వారెక్కడ ప్రార్థించినను సరే, బలమైన రీతిలో సంచరించండి ప్రభువా.
Let it be full of your presence.
మీ సన్నిధితో సంపూర్ణంగా వారు నింపబడాలి.
Let it amaze the world.
అది ఆ లోకాన్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేయాలి.
These are your children, your influencers
మీరు నీ బిడ్డలై ఉన్నారు. మీ ద్వారా ప్రభావితాన్ని చేయగలిగిన వారు ఈ లోకాన్ని దీవించడానికి.
to bless this world. Thank you, Father.
వందనములు తండ్రి.